ఇక కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ నేతల ఆరోపణలకు కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి హరీష్ రావు. కాళేశ్వరం ప్రాజెక్టులో రెండు పిల్లర్లకు పగుళ్లు వస్తే మొత్తం ప్రాజెక్టు కూలిపోయిందని తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ప్రాజెక్టు నిర్మాణం, ప్రాజెక్టు ప్రయోజనాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు హరీష్ రావు. అసలు కాళేశ్వరం ప్రాజెక్టు ఖర్చుపై కూడా క్లారిటీ ఇచ్చారు. ఇదే సమయంలో కాంగ్రెస్ హయాంలో నిర్మించిన ప్రాజెక్టుల లోటుపాట్లను ఎత్తి చూపారు హరీష్ రావు.
అంటే కాళేశ్వరంలో ఉండే ఇన్ని కాంపోనెంట్లలో ఒక బ్యారేజ్ మేడిగడ్డ, ఆ మేడిగడ్డలో ఎనభై ఐదు పియర్స్లో రెండు పియర్స్ మాత్రమే కుంగినాయి. దానికి మొత్తం కాళేశ్వరమే కుప్పగూలింది అనేటువంటి ఒక దుష్ప్రచారాన్ని చేసేటువంటి ప్రయత్నం గత కొంతకాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. అంటే ఈ వందల కాంపోనెంట్స్ అన్నీ కూడా ఇంటాక్ట్ ఉన్నాయి, అన్ని పియర్స్ మిగతా బ్యారేజీల్లో ఇంటాక్ట్ ఉన్నాయి. అండ్ కాళేశ్వరంలో బ్లాక్ వైజ్ కట్టాం మనం. జనరల్గా ఏదైనా ఒక బ్రిడ్జ్ కానీ ఏదైనా ఉంటే ఒక పియర్ పోతే మొత్తం బ్రిడ్జ్ పోవాల్సి వస్తుంది. కానీ ఇలా మేడిగడ్డలో there are seven blocks. కొంతమంది అంటుంటారు కాళేశ్వరం ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగింది. అంతకుముందు వాళ్ళు పెట్టిన ప్రాణహిత చేవెళ్లలో నూట నలభై ఒకటి కాదు, కేవలం పదకొండు టీఎంసీల సామర్థ్యం మాత్రమే ఉండేది. మరి మల్లన్న సాగర్ లాంటి రిజర్వాయర్ యాభై టీఎంసీల రిజర్వాయర్ కడితే అక్కడ పదమూడు వేల ఎకరాల భూసేకరణ చేసినాం, దాదాపు ఎనిమిది గ్రామాలకు are and are colony చేసినాం. మరి అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఫారెస్ట్ ల్యాండ్ తీసుకొని డబ్బులు కట్టినాం. యాభై టీఎంసీల రిజర్వాయర్ కట్టాలంటే డబ్బులు అవసరమైతే కావా, ప్రాజెక్ట్ కాస్ట్ పెరుగుతుందా పెరగదా? సో ఇవన్నీ కూడా ఈ కాళేశ్వరం ఇవన్నీ కూడా ఇంటాక్ట్ ఉన్నాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి రోజు నిద్రలేసి యాభై వేల ఎకరాలే వారింది అంటాడు, ఇంకొక కాంగ్రెస్ నాయకుడు అంటాడు లక్ష ఎకరాలే బారింది అంటాడు. ఇవాళ నోటికి మొక్కాలి, ఒక్కొక్క లీడర్ ఒక్క తీరుగా మాట్లాడతాడు. మొత్తంగా కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఇరవై లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు ఎకరాలకు సాగునీరు అందింది. ఇది వాస్తవం. కానీ ఏం మాట్లాడతారు? ఒక్క ఎకరా బారలేదని ఒకడు అంటాడు, యాభై వేల ఎకరాలు బారిందని ఒకడు అంటాడు, లక్ష ఎకరాలు బారిందని ఒకడు అంటాడు. వాస్తవానికి ఇరవై లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు ఎకరాలకు అప్పటికే సాగునీరు అందించాం. ఈ మధ్య ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడింది, మీరు కూడా చూసి ఉంటారు. ప్రాణహిత చేవెళ్లకు మేము పదివేల కోట్లు ఖర్చు పెట్టినాం, ఇక జర్ర ఇరవై వేలు ఖర్చు పెట్టి అయిపోతుండే అని మాట్లాడుతుంటాడు. ఆయన మాట్లాడినాక నేను లెక్కలు తీపిచ్చిన, తీసి మొత్తం చూస్తే ఎనిమిదేళ్ల కాలంలో ప్రాజెక్టుకు అనుమతులు సాధించలేదు. మొత్తం ల్యాండ్ ఎక్విజిషన్ కావచ్చు, వ్యాప్కోస్కు కావచ్చు, పనులకు కావచ్చు, మొత్తం కలిసి కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన ఖర్చు కేవలం మూడు వేల ఏడు వందల కోట్లు. అంటే ఇప్పుడు గోబెల్స్కు తాత అయిపోయిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అన్ని అబద్ధాలే. పదివేల కోట్లు ప్రాణహిత మీద ఖర్చు పెట్టినా అన్నాడు. వాస్తవానికి ఎనిమిదేళ్లలో ప్రాణహిత చేవెళ్ల మీద కాంగ్రెస్ ఖర్చు పెట్టింది మూడు వేల ఏడు వందల కోట్లు మాత్రమే.